ఆన్లైన్ బెట్టింగులకు బానిసైన యువకుడు ఆన్లైన్ బెట్టింగ్ వెబ్సైట్లో పదిహేను లక్షలు పోగొట్టుకొని చివరికి చేసిన అప్పులు తీర్చలేక పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. ఓ వివాహిత ఆన్లైన్ బెట్టింగ్ గేమ్స్ కు అలవాటై భర్తకు తెలియకుండా తెలిసిన వాళ్ళ దగ్గర మరియు బంధువుల దగ్గర ఎనిమిది లక్షలు అప్పు చేసి ఆన్లైన్ గేమ్లో పోగొట్టుకొని భయంతో తనతో పాటు తన ఇద్దరు పిల్లల్ని కూడా బలి తీసుకుంది. తెలంగాణలో ఆన్లైన్ జూదంపై నిషేధం ఉన్న ఫేక్ జీపీఎస్ తో ఆన్లైన్ రమ్మీ ఆడి డెబ్బై లక్షలు పోగొట్టుకున్న సాఫ్ట్వేర్ ఉద్యోగి తన తాత ఆపరేషన్ కోసం మేనత్త దుబాయ్ నుండి పంపిన డబ్బులను ఆన్లైన్ బెట్టింగ్ యాప్లో పోగొట్టుకొని ఇంట్లో తెలిస్తే ఏమంటారో అని భయపడి ఆత్మహత్య చేసుకున్న యువకుడు. తన బెట్టింగ్ జలసాలకు అడ్డుగా ఉన్నారని సొంత తల్లిని చెల్లిని విషం పెట్టి చంపిన యువకుడు. ఆన్లైన్ బెట్టింగ్ ఆడి అప్పులు చేసి అవి తీర్చలేక మణికంఠ అనే యువకుడు గడ్డి మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇలా వెతికితే వేలాది మంది కథలు కనపడతాయి. ఇలాంటి సంఘటనలు ఒకటే కాదు, కేవలం మన telugu రాష్ట్రాలలోనే వేలల్లో ఉన్నాయి. ఆన్లైన్ బెట్టింగ్ మోసాలను గురై మనశ్శాంతి లేకుండా ఎంతో మంది ఉన్నారు. మరి కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారు. ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం చాలు మన కాళ్ళ కింద నేల కదిలిపోతుంది. స్టార్టింగ్ లో అంతా బాగానే ఉంటుంది, కానీ అది కేవలం మాయ. బెట్టింగ్ యాప్స్ మన కోసం పని చెయ్యవు. అవి మన మనీని, మనశ్శాంతిని కాజేసేందుకు మాత్రమే ఉన్నాయి. బెట్టింగ్ అనేది ఒక భయంకరమైన మత్తు. ఇది తాగిన వారిని చనిపోయే వరకు వదిలిపెట్టదు. మనం గెలుస్తున్నట్లు అనిపించే ప్రతిసారి ఓడిపోవడానికి దగ్గరవుతున్నాం అని గుర్తుపెట్టుకోండి. మన తల్లిదండ్రులు కష్టపడి సంపాదించిన డబ్బు ఈ ఆన్లైన్ బెట్టింగ్ మాయలో పడి మనం నాశనం చేయడానికి కాదు, మన భవిష్యత్తుని బాగు చేసుకోవడం కోసం. మనం అత్యాశతో ఫన్ కోసం, ఆనందం కోసం ఆడే ఈ ఆన్లైన్ బెట్టింగ్ ఏదో ఒక రోజు మిమ్మల్ని మింగేస్తుందని మర్చిపోకండి. ఈ రోజు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ఇదే మీ భవిష్యత్ కోసం సరైన మార్గమా? మీ శ్రమ, మీ కష్టం ఇవే నిజమైన సంపద. ఈ ఆన్లైన్ బెట్టింగ్ మీ భవిష్యత్తును నాశనం చేస్తుంది. ఆన్లైన్ బెట్టింగ్ మోసాలను గుర్తించండి, వాటికి బలి కాకండి. మీ డబ్బు, మీ భవిష్యత్తు ఇవన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయి. కష్టపడి సంపాదించండి, ఆలోచించి ఖర్చు చేయండి. మీ జీవితాన్ని సురక్షితంగా చేసుకోండి. మీ కుటుంబం, మీ భవిష్యత్తు, మీ కలలు ఇవి బెట్టింగ్ కంటే చాలా గొప్పవి. మీ మీ కలల కోసం కష్టపడండి, తప్పుడు మార్గంలో కాదు. జీవితం అంటే ఆట కాదు బ్రదర్. ఇది కేవలం గెలవవలసిన సమరం, గౌరవంగా గెలవవలసిన సమరం. మీ కుటుంబం కోసం, మీ భవిష్యత్తు కోసం ఆన్లైన్ బెట్టింగ్లు జోలికి వెళ్ళకండి. మీతో పాటు మీ కుటుంబం ఉందని మర్చిపోకండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఒక్కరు మారినా సమాజం మారుతుంది.